అండి, నేను అన్మిరెడ్డి, డిడియు జీకేవై సెంటర్ మేనేజర్ని గద్వాల్లో. దీన్ దయాళ్ గ్రామీణ ఉపాధ్యాయ కౌశల్ యోజన ఇది నిరుద్యోగుల కోసం స్థాపించబడినటువంటి సంస్థ. కాబట్టి ఇక్కడ ఏం లేదు, గద్వాలు మరియు వేరే అదర్ డిస్టిక్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగులకు minimum intermediate, tenth tenth intermediate, degree చదివిన విద్యార్థులకు ఫ్రీగా, ఉచితంగా కంప్యూటర్, ఇంగ్లీషు, టైపింగ్తో పాటుగా టెలికాం సెక్టార్ మరియు ఆ, హెల్త్ సెక్టార్లో ఉచిత శిక్షణ ఇవ్వబడును. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వాళ్ళకి ఉచిత శిక్షణతో పాటుగా మూడు నెలలు హాస్టల్ వసతి కూడా ఫ్రీగా ఇవ్వబడును. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చి, తద్వారా మేము మెరుగైన జీవనోపాధి కూడా, అంటే జాబ్ కూడా చూపించబడుతుంది. కాబట్టి జోగులాంబ గద్వాల డిస్టిక్తో పాటుగా మిగిలిన పక్క జి- ఆ, జిల్లా ప్రజలు మరియు పక్క జిల్లా విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ స- అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ డిడియు జీకేవై అప్లికేషన్ లాస్ట్ డేట్లు అక్టోబర్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి అంతలోపు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులకు సీట్లు ఎక్కువగా ఉన్నాయి. కావున ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులు తొందరగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.